Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంజల్ గైడెన్స్ ఏంటి మీకోసం. మన లైఫ్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, రిలేషన్షిప్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, హస్బెండ్ వైఫ్ మధ్యలో అండ్ మ్యారీడ్ పర్సన్స్ కూడా ఈ రీడింగ్ చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. జెండర్ స్పెసిఫిక్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు, అబ్బాయిలైనా చూడొచ్చు, అమ్మాయిలైనా చూడొచ్చు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే angel guidance. So angel guidance వల్ల ఏమవుతుందంటే మన లైఫ్లో మనం ఏం చేయాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి నెక్స్ట్ అనేది మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఏంజల్ గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు ఆ టాపిక్ మనం చేస్తున్నాం. సో ఈ టాపిక్ చాలామందికి హెల్ప్ అవుతుంది, చాలామందికి ఐ ఓపెనర్ అవుతుంది, అంటే మన కళ్ళు తెరిపిస్తుంది అనమాట. లైక్ మనం ఏం చేయాలి రిలేషన్షిప్లో, ఒక్కొక్కసారి అతిగా చేసేయడం అనేది కూడా జరుగుతుంది. సో ఏంజల్స్ మనకి ఏం గైడ్ చేయాలనుకుంటున్నారో ఈరోజు ఎవరైతే ఈ రీడింగ్ చేస్తున్నారో డెఫినెట్గా ఈ రీడింగ్ని క్లెయిమ్ చేయండి కమెంట్ సెక్షన్లో, I claim this reading అనేసి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఏదైతే రీడింగ్స్ చేస్తున్నానో అది మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో ఈరోజు మనం ఏంజల్ గైడెన్స్ మీకు ఏంటి అనేది చూద్దాం. ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ గురించి ఆలోచించండి అండ్ మీ పర్సన్ యొక్క నేమ్ తీసుకోండి 3 టైమ్స్. సో చూద్దాం ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. అండ్ చాలా యూస్ఫుల్ వీడియో గైస్, చాలా యూస్ఫుల్ అవుతుంది మీకు, మీరు సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేయాలో అనేది. సో చూద్దాం యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుందో మీకు. First card world card first card, తర్వాత 2 of wands, sun, temperance, 10 of wands, fool, justice, ace of swords, clarifier తీసుకుందాం, judgement and 10 of pentacles, bottom of the deck 9 of swords. So angels మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది చూద్దాం. ఏ సిచ్యువేషన్ అయినా, మీ లైఫ్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, లెస్ కాంటాక్ట్ ఉన్నా, ఏ సిచ్యువేషన్ అయినా అందరికీ ఇది వర్తిస్తుంది, అందరికీ ఈ రీడింగ్ చూడొచ్చు అందరూ. సో ఫస్ట్ కార్డ్ ఏంటంటే వరల్డ్ కార్డ్. ఫస్ట్ వ్యూవర్స్కి ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మీ పార్ట్నరే మీ లోకం, మీ పార్ట్నరే మీ ప్రపంచం అనే ఒక భ్రమలో మీరు ఉండొద్దు. అంటే పార్ట్నర్ ఇంపార్టెంటే, లవ్ ఇంపార్టెంటే, అన్నీ ఇంపార్టెంటే, కానీ మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారా, మీ గురించి మీరు హ్యాపీగా ఉంటున్నారా అనేది ఏంజల్స్ ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు మిమ్మల్ని.
అంటే ఇక్కడ మీరు ఒక సర్కిల్ చూడొచ్చు. ఒక ఈ కార్డ్లో ఒక పాజిటివ్నెస్ అనేది ఉంది. మీరు గమనించినట్టయితే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో, గర్ల్ బాయ్ అనేది చూడకండి, ఎనర్జీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. సో ఫస్ట్ ఈ పర్సన్ అనేది చాలా హ్యాపీగా ఉన్నారు. మీ ఆరా అనేది బ్రైట్గా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం మన లైఫ్లో రాంగ్ పర్సన్స్లో ఇన్వెస్ట్ చేస్తాం, రాంగ్ పర్సన్ని నమ్ముతాం. సో అప్పుడు మనం చాలా హర్ట్ అవుతాం. సో ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే ఫస్ట్ మీకు సెల్ఫ్ లవ్ అనేది ఇంపార్టెంట్. అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మీరు మొదలు పెట్టండి. ఎవరో మిమ్మల్ని బాధ పెట్టారని, ఎవరో మిమ్మల్ని ప్రేమించడం లేదని మీరు బాధపడకుండా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మొదలు పెడితే అప్పుడు మీరు హ్యాపీగా ఉండడం స్టార్ట్ అవుతుంది, మీరు హ్యాపీగా ఉండడం మొదలవుతుంది అనేసి ఏంజల్స్ చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే అప్పుడు మీ ఆరా అనేది ఇంకా వైబ్రేషన్లో వస్తుంది, ఇంకా వెలుగుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు లైట్ అనేది సర్కిల్లో కనిపిస్తుంది అనమాట. మీరు రాంగ్ పర్సన్స్ అంటే తప్పుడు వ్యక్తులకి మీ ఎనర్జీ అనేది ఇన్వెస్ట్ చేయొద్దు, తప్పుడు వ్యక్తులని మీ లైఫ్లోకి ఎంటర్ కానియొద్దు. ఇక్కడ సర్కిల్లో ఈ అమ్మాయి ఉంది చూసారా, అమ్మాయి అబ్బాయినా ఏ జెండర్ అయినా ఈ పర్సన్ అనేది నెగటివ్ పీపుల్స్ అనేది తన వైబ్రేషన్ని తీసుకోలేరు. అంటే తను తనని సేవ్ చేసుకుంది, తను తనని ప్రొటెక్ట్ చేసుకుంటుంది. అంటే ఏంజల్స్ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి అని చెప్తుంది ఇక్కడ ఫస్ట్ కార్డ్. అండ్ ఏ రిలేషన్షిప్లో అన్నా ఒక లిమిట్ వరకు వెయిట్ చేయాలి. ఒక లిమిట్ వరకు మీరు వెయిట్ చేస్తారు. బట్ ఆ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయట్లేదు. మీరు చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, మీరు చాలా తాపత్రయపడుతున్నారు ఆ పర్సన్ గురించి. కానీ ఆ పర్సన్ మీకు విలువ ఇవ్వనప్పుడు మీరు వేరే చూసుకో, తనని సెకండ్ ప్రయారిటీగా పెట్టండి, సెకండ్ ఆప్షన్గా పెట్టండి. కానీ మీ ఫస్ట్ ఆప్షన్ ఏదైతే, మీ ప్రయారిటీ ఏదైతే అవ్వాలో, మీ కెరియర్ అయి ఉండొచ్చు, మీ హాబీస్ అయి ఉండొచ్చు, ఏది మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతుందో దాన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఏది మిమ్మల్ని బాధ పెడుతుందో దాన్ని మీరు ఫస్ట్ పెట్టుకోకుండా దాన్ని సెకండ్లో చూస్ చేసుకోండి. అంటే ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీ హ్యాపీనెస్ని ఫస్ట్ చూస్ చేసుకోండి. బట్ ఏదైతే మిమ్మల్ని బాధ పెడుతుందో దాన్ని సెకండ్ ప్లేస్లో పెట్టండి. మీ ఫస్ట్ ప్రయారిటీ మీ ఫ్యామిలీ ఉండాలి, మీ వర్క్ ఉండాలి, మీ హాబీస్ ఉండాలి, లేకపోతే మీదే అంటే ఏదైనా మీకు నచ్చింది మిమ్మల్ని హ్యాపీగా చేసేదాన్ని మీరు చూస్ చేసుకోండి అని ఏంజల్స్ చెప్తున్నారు ఇక్కడ. అండ్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి సన్ కార్డ్. ఇది ఎంత బ్రైట్ కార్డు మీరు నార్మల్గా చూడొచ్చు వీడియోలో, ఎంత బ్రైట్నెస్ ఉంది, ఎంత హ్యాపీనెస్ ఉంది కార్డ్లో. సన్ కార్డ్ అనేది అగైన్ మీరు ఇక్కడ చూడొచ్చు, గ్రీనరీ ఉంది, రెయిన్బో ఉంది, ఫుల్ కలర్ఫుల్ అనమాట. సో ఇక్కడ సన్ ఏం రీప్రజెంట్ చేస్తుందంటే మన ఇన్నర్ చైల్డ్. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక చైల్డ్ అనేది ఉంటుంది, ఒక చిన్న పిల్లాడు లేకపోతే చిన్న పిల్ల ఒక వ్యక్తిత్వం అనేది ఉంటుంది. చాలాసార్లు మనలో ఉన్న ఒక చిన్న పిల్ల వ్యక్తిత్వాన్ని, ఒక చైల్డ్ని అనేసి చైల్డ్ని మనం తొక్కేస్తాం. చిన్న చిన్న పనులలో సంతోషాన్ని మనం వెతుక్కోకుండా, అరే నా లైఫ్లో ఇలా అయిపోయింది, ఈ బాధగా ఉంది, మనం బాధల మీదనే ఫోకస్ చేస్తున్నాం, హ్యాపీనెస్ మీద ఫోకస్ చేయట్లేదు. సో ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే హ్యాపీనెస్ మీద ఫోకస్ చేయండి. ఎవరి నుంచో మీరు ఎందుకు ఎక్స్పెక్ట్ చేయడం, మీలో మీరు హ్యాపీగా ఉండొచ్చు కదా. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారో అప్పుడే కదా వేరే వాళ్ళకి మీ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను. సో మీరు ఒక రోడ్డు పైన వెళ్తున్నారు, ఒక చిన్న పిల్లాడిని చూసారు. ఆ పిల్లాడు ఎంత మంచిగా నవ్వుతుంటే మనకు చాలా మంచిగా అనిపిస్తుంది ఆ పిల్లాడిని చూడడం. చిన్న బాబుని ఎంత బాగా నవ్వుతున్నాడు అబ్బా, ఎంత క్యూట్గా ఉన్నాడు అంటాం మనం. అదే ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు అనుకోండి కంటిన్యూస్గా కంటిన్యూస్గా, సో అప్పుడు మనం ఏమంటాం, చీ ఏంటి పిల్లాడు అప్పటి నుంచి ఏడుస్తున్నాడు చిరాగ్గా అనేసి మనం అనుకుంటాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఏడుస్తున్న పిల్లవాడిని చూసి కొంతవరకు మనం లిమిట్ చూస్తాం, తర్వాత ఏంటి ఎట్లా ఏడుస్తున్నాడు అని చిరాకు వస్తుంది. అదే నవ్వుతున్న పిల్లాడిని చూసాం అనుకోండి, అబ్బాయి ఎంత బాగా నవ్వుతున్నాడు, ఎంత క్యూట్గా ఉన్నాడు అబ్బాయి అనుకుంటాం కదా, చిన్న బాబు. సో అలాగే మీ ఎనర్జీ కూడా, మీరు హ్యాపీగా ఉంటే వేరే వాళ్ళకు కూడా మీరు అంతే అట్రాక్టివ్గా కనిపిస్తారు, అంతే హ్యాపీనెస్గా కనిపిస్తారు. మీరు సాడ్గా ఉన్నారనుకోండి, వేరే వాళ్ళకు కూడా మీరు నచ్చరు. సో ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని రిజెక్ట్ చేసినా, ఎవరైనా మిమ్మల్ని కాదనుకున్నా కానీ మనం ఏం బాధపడే అవసరం లేదు. మీలో మీరు హ్యాపీగా ఉండడం అనేది అవసరం. సో నెక్స్ట్ కార్డ్ వచ్చేసి టెంపరెన్స్ అనమాట. టెంపరెన్స్ అంటే బ్యాలెన్స్. సో ఏంజల్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ. మీకు ఏంజల్ నంబర్స్ చాలా కనిపిస్తుండొచ్చు, 111, 222. మనకు అర్థం కాదు, చాలామందికి అర్థం కాదు 111, 222 ఏంజల్ నంబర్స్ అంటే ఏంటి. కొంతమందికి ఏంజల్ నంబర్స్ అని తెలిసినా కానీ ఎందుకు కనిపిస్తుందో తెలియదు. సో ఏంజల్స్ ఏంటంటే బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోండి మీ లైఫ్లో అంటున్నారు ఏంజల్స్. సో మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది ముఖ్యం. అండ్ మీ లైఫ్లో మీ ఫైనాన్షియల్ లైఫ్ని, మీ కెరియర్ని, మీ ఫ్యామిలీని రెండింటిని బ్యాలెన్స్ చేయండి. ఎక్కువ ఎమోషనల్ ఉండొద్దు, అట్లానే ఎక్కువ ప్రాక్టికల్ కూడా ఉండొద్దు. ఎమోషనల్ ఎక్కడ అవ్వాలో అక్కడ అవ్వండి, ఓవర్ ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఒక పర్సన్ గురించి లిమిట్ వరకు ఎమోషనల్ అవుతాం, అంతేగాని మనమే మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఆ పర్సన్ ఏం పట్టించుకోవట్లేదు, అప్పుడు మనం ఇన్వెస్ట్ చేయడం అనేది స్టాప్ చేసేయాలి. మన మీద మనం ఫోకస్ చేసుకోవాలి, మన లైఫ్లో మనం బిజీ అయిపోవాలి అంతే. ఇక్కడ ప్రాక్టికల్ ఎక్కువ ఉండదు, ఎమోషనల్ ఎక్కువ. బ్యాలెన్స్ చేసుకోండి లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ అనేది ముఖ్యం అంటోంది ఏంజల్స్ మీకోసం. నెక్స్ట్ ఏంటంటే Ten of Wands. ఇక్కడ చూసినట్టయితే కార్డ్లో మీరు చూడొచ్చు, ఒక పర్సన్ చాలా బరువును మోసుకొని వెళ్తున్నారు. ఏంజల్స్ చెప్తున్నారు మీరు అతిగా చేస్తారు. అతిగా చేస్తారంటే నేనేం తిట్టట్లేదు, అతిగా చేస్తారంటే చాలా ఇన్వెస్ట్ చేస్తారు. మీరు ఒకరి కోసం మీరు చేసే తప్పు ఏంటంటే ఒకరిని ప్రేమిస్తారు అంటే ఒకరిని ఇష్టపడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎంత ఇష్టపడుతున్నారు లేదా అని మనం తెలుసుకోకుండా మన 200% మనం ఇచ్చేస్తాం. అండ్ తర్వాత ఆ పర్సన్ మనల్ని హర్ట్ చేయడం, మనల్ని బాధ పెట్టడం అనేది జరుగుతుంది. సో ఏంజల్స్ చెప్తున్నారు ఎక్కువగా మీరు బరువును అనేది మొయ్యకండి. మీరే బరువును మోస్తున్నప్పుడు మీరే టైర్డ్ అయిపోతున్నారు, మీరే బర్డన్ అయిపోతున్నారు, కానీ ఆ పర్సన్కి ఫరక్ అనేది పడదు. ఒక లిమిట్ వరకు మీరు బరువు మోస్తున్నారంటే ఓకే, ఎక్కువ లిమిట్ మించి అతిగా ఇవ్వడం మీ లవ్ని అనేది కరెక్ట్ కాదు. ఆ లవ్ మీరు ఆ రాంగ్ పర్సన్కి ఇచ్చే బదులు మీరు మిమ్మల్ని లవ్ చేసుకోండి అని ఏంజల్స్ చెప్తున్నారు ఇక్కడ. సో ఇంకొక కార్డ్స్ ఏంటంటే Ace of Swords, clarifier, judgement. And angels ఏం చెప్తున్నారంటే బిలీవ్ ఇన్ మీ, నన్ను ట్రస్ట్ చెయ్యి, నన్ను ట్రస్ట్ చెయ్యి. ఏవైతే సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉన్నాయో అవన్నీ సాల్వ్ అవుతాయి డెఫినెట్గా. అండ్ ట్రస్ట్ అనేది ఎప్పుడైనా ఇంపార్టెంట్. మనం ఒక ట్రస్ట్ చేస్తేనే, పేషెన్స్గా ఉంటేనే ఏదైనా రిజల్ట్ అనేది వస్తుంది. మనకు వెంటనే కావాలంటే ఏదైనా రాదు కదా, ఏదైనా ప్రాసెస్ ఉంటుంది. మనకి పేషెన్స్ అనేది చాలా రిక్వైర్మెంట్గా ఉంటుంది అనమాట. సో తర్వాత ఏంటంటే ఫూల్. ఫూల్ ఏం రిప్రజెంట్ చేస్తుంది? సెల్ఫ్ లవ్ రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఒక పర్సన్ చూడొచ్చు, లైక్ ట్రావెలింగ్ కూడా రిప్రజెంట్ చేస్తుంది. మీకు నచ్చిన ప్లేస్కి వెళ్ళండి, హ్యాపీగా ఉండండి, ట్రావెలింగ్ చేయండి అండ్ మీకు నచ్చింది చేయండి. మీ లైఫ్లో ఒకవేళ మీరు రిస్క్ తీసుకోవాలంటే తీసుకోండి. ఒక పర్సన్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, లవ్ చేస్తున్నారు, కానీ ఆ పర్సన్కి మీరంటే ఫరక్ పడట్లేదు, తను మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు. సో ఆ సిచ్యువేషన్ నుంచి let go అవ్వండి. అంటే ఆ సిచ్యువేషన్ని దేవుడి పైన భారం ఉంచి పాజిటివ్గా మీ లైఫ్లో హ్యాపీగా ఉండండి. అంతేగాని ఆ సిచ్యువేషన్ని పట్టుకొని మీరు బాధపడడం అనేది చేయొద్దు. అండ్ ఇక్కడ ఏమంటుందంటే ఇక్కడ జస్టిస్ కార్డు ఉంది. జస్టిస్ అంటే ఏంటి? న్యాయం కదా. ఫస్ట్ మనం ఎవరైతే మనల్ని బాధ పెట్టారో ఆ పర్సన్ వల్ల మనం చాలా బాధపడతాం. సరే, మనకి జస్టిస్ అనేది వస్తుంది డెఫినెట్గా, దేవుడు అనేది మనకు జస్టిస్ చేశారు, బట్ టైం పడుతుంది దానికి. వెంటనే కొంతమంది అనుకుంటారు భగవంతుడు అయితే ఎప్పుడు మనకి జస్టిస్ చెయ్యడు అనేసి తప్పుగా అనుకుంటారు. బట్ ఇక్కడ ఏంజల్స్ ఏమంటున్నారంటే ఫస్ట్ మనతోని మనం జస్టిస్ చేసుకుందాం, అంటే మన లైఫ్లో మనం బ్యాలెన్స్ చేసుకుందాం. అంటే ఫస్ట్ వేరే పర్సన్ దగ్గర నుంచి జస్టిస్ వచ్చే ముందు మన లైఫ్లో మనమే జస్టిస్ చేసుకోవడం అనేది, మన లైఫ్ని మనం బ్యాలెన్స్ చేసుకోవడం అనేది నేర్చుకోవాలని ఇక్కడ ఏంజల్స్ యొక్క మెసేజ్ మనకి వస్తుంది.
ఎవరు వచ్చి జస్టిస్ ఎందుకు? మనది మనం జస్టిస్ చేసుకోవచ్చు కదా. ఎలా జస్టిస్ చేసుకోవాలంటే సెల్ఫ్ లవ్ చేయాలి. మనం మనలో హ్యాపీనెస్ని వెతుక్కోవాలి. హ్యాపీనెస్గా ఉండడం. చాలామంది చాలా లోగా అయిపోతారు, ఏడుస్తారు, అరే మా పర్సన్ నాతో మాట్లాడట్లేదు, అసలు చాలా రోజుల నుంచి కాంటాక్ట్ అవ్వడం లేదు అంటారు. నేను చెప్పనా మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వకపోవడానికి కారణం మీరు ఉండే వైబ్రేషన్ చాలా లో ఉంటుంది. వైబ్రేషన్ మీరు మీ వైబ్రేషన్ని మీరు తగ్గించేసుకుంటున్నారు. ఇక్కడ వైబ్రేషన్ అంటే ఏంటంటే మీరు ఆ పర్సన్ గురించి ఏడుస్తారు, ఎదురు చూస్తారు, లేకపోతే ఇన్సెక్యూర్గా ఫీల్ అయిపోతారు. అమ్మో వాళ్ళ లైఫ్లో ఇంకెవరైనా వచ్చిరా, ఇంకెవరన్నా నన్ను మర్చిపోయారా, ఈ పర్సన్కి నేనంటే ప్రేమ లేదు. ఇవన్నీ మనం నెగిటివ్ థాట్స్ అనేవి ఆలోచించి ఆలోచించి అవే మన లైఫ్లో మేనిఫెస్ట్ అవుతాయి. అవే మన లైఫ్లో అవ్వడం జరగడం అనేది స్టార్ట్ అవుతుంది. అలా నెగిటివ్గా ఆలోచించకండి. ఎప్పుడైనా ట్రస్ట్ చేయండి, పాజిటివ్గా ఉండండి. మీ లైఫ్లో మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉండడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి మీ లైఫ్లో మీరు చేంజెస్ అనేవి డెఫినెట్గా గమనిస్తారు. అండ్ డెఫినెట్గా ఇది ట్రై చేయండి మీరు మీలో మీరు హ్యాపీగా ఉండడం. సో డెఫినెట్గా మీతో మీరు జస్టిస్ చేసుకోవడం. అండ్ డెఫినెట్గా ఏదైతే మీ లైఫ్లో తప్పు జరిగిందో దానికి ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో డెఫినెట్గా మీకు జస్టిస్ అనేది జరుగుతుంది. దానికోసం మీరు పేషెంట్గా వెయిట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు ప్రాక్టికల్గా ఉండండి, మీ ఫైనాన్స్ మీరు ఫోకస్ చేయండి, మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి అని చెప్తున్నారు. ఇక్కడ last card bottom of the deck వచ్చేసి 9 ఆఫ్ సోర్డ్స్ అనమాట. సో 9 ఆఫ్ సోర్డ్స్ అంటే చాలామంది ఇక్కడ వ్యూవర్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి రాత్రి నిద్ర పట్టకపోవడం, లేకపోతే స్లీప్లెస్ నైట్స్ అంటే నిద్ర పోవడం లేదనే ఇష్యూస్ అయి ఉండొచ్చు, మీకు నిద్ర పట్టకపోవడం అయి ఉండొచ్చు, లేట్ నైట్ వరకు మీ పర్సన్ గురించి ఆలోచించి ఏడవడం, లేకపోతే ఇలాంటి ఒక ఎనర్జీలో మీరు ఉన్నారు, చాలా బాధపడ్డారు మీరు. ఆ ఎనర్జీలో నుంచి బయటికి రావాలని చెప్తున్నారు ఏంజల్స్. ఈ ఎనర్జీలో మీరు ఉండొద్దు, ఈ ఎనర్జీలో నుంచి మీరు బయటికి రావాలి. సో ఇదనమాట ఏంజల్ యొక్క గైడెన్స్. ఈరోజు నేను ఒక్కొక్క కార్డ్ తీసి మరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో ఇక్కడ నేను నంబర్స్ చెప్పలేదు, ఇంపార్టెంట్ నంబర్స్ అయి ఉండొచ్చు. 3 number, 10 number, 2 number and 10 నాకు చాలా కనిపిస్తుంది. మేబీ మీకు 10 10 10 10 అంటే గుర్తొచ్చింది. 10 10 అంటే ఒక సైకిల్ అనేది కంప్లీట్, మీరు ఒకే సైకిల్ రిపీట్ చేస్తున్నారు అనమాట. లైక్ మీలో చేంజ్ అనేది మీరు తీసుకొని రావట్లేదు. ఆ ఒకే సైకిల్ మళ్ళీ మళ్ళీ మీరు చేంజ్ రాకపోతే మళ్ళీ అదే సైకిల్ రిపీట్ అవుతుంది, మళ్ళీ మీరు చేంజ్ తీసుకొని రాకపోతే మీలో మళ్ళీ అదే సైకిల్ రిపీట్ అవుతుంది. ఏంటంటే సైకిల్ అనేది ఎండ్ చెయ్యమని ఏంజల్స్ చెప్తున్నారు ఇక్కడ. అందుకే 10 10 కనిపించింది నాకు, సడన్గా గుర్తొచ్చింది, అందుకే చెప్పాను. సో ఇదేనండి ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో. సో I think మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.